Hi friends, welcome to our channel. ఈరోజు నేను నెయిల్ పాలిష్తో కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు యూస్ఫుల్ అనిపించేలా ఉంటే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇలా నెయిల్ పాలిష్ అనేవి మనకి డ్రై అయిపోతూ ఉంటాయి కదా, డ్రై అయిపోయినప్పుడు మనం వాటిని అలాగే పడేస్తూ ఉంటాము. పడేయకుండా మనం రిసీవ్ చేసుకుంటే ఇలా కూడా వాడుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మనం ఫుల్గా మరబెట్టుకున్న వేడి నీళ్ళు తీసుకోవాలి. బాగా వేడవ్వాలండి నీళ్ళు. నీళ్ళు వేడైన తర్వాత మనకి ఏదైతే డ్రై అయిపోయిందో ఆ నెయిల్ పాలిష్ని ఆ బౌల్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే వదిలేయాలి. ఆ వేడికి మనకి నెయిల్ పాలిష్ అన్నది వాటర్ లిక్విడ్ లాగా అవుతుందండి. ఇలా అయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని మనం తుడిచేసిన తర్వాత చేతులతో కింద పైన రబ్ చేస్తే మనకి అది ఈ ఈ సైడ్ అంట ఉన్నది కూడా మనకి లిక్విడ్లా కరుగుతుందండి ఆ వేడికి. నాదైతే పెద్దగా డ్రై అవ్వలేదు, కాకపోతే మీకు చూపించడానికి చూడండి ఉన్న డ్రై అయిపోయింది కూడా మొత్తం నీట్గా వచ్చేసింది. పెట్టుకుంటే చూడండి మనం కొత్తదైతే ఎలాగుంటుందో అలాగే లిక్విడ్లా మనకు వస్తుంది. చూడండి, ఈజీగా మనం ఇలా కూడా పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏమోనా ఇలా మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు గాబరా పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు చర్మం మీద అంటుకుపోతూ ఉంటుంది నెయిల్ పాలిష్ రిమూవ్ లేకపోయినా సరే. ఇలా చిన్న వ్యాజ్లిన్తో కూడా మనం నెయిల్ పాలిష్ ఎలా పెట్టుకోవాలో ఒకసారి చూసేయండి. చిన్న వ్యాజ్లిన్ తీసుకొని మనం గోరు సుట్లు మనం ఇలా చిన్నది అప్లై చేసుకోవాలి. చిన్న అప్లై చేసుకున్నాక దాని తర్వాత మనం నెయిల్ పాలిష్ పెట్టినట్లయితే చూడండి, ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకున్నట్లయితే మనకి చర్మం మీదకి పోయినా సరే ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవచ్చో ఒకసారి చూసేయండి. ఇలా చర్మం మీదకి పోయిన తర్వాత మనం చిన్న వేస్ట్ క్లాత్ తీసుకొని ఇలా సైడ్ది మనం రిమూవ్ చేసేస్తే అయిపోతుంది. చూడండి, వ్యాజ్లిన్ వల్ల రైట్ పాలిష్ రిమూవ్ లేకపోయినా మనం ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏమైనా ఇలా మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్నాక సంగోరు ఉండిపోతూ ఉంటుంది కదా ముక్క ముక్కలుగాన బట్టలాంటి వాష్ చేయడం వల్ల, అలాంటప్పుడు నెయిల్ పాలిష్ రిమూవ్ లేకపోయినా సరే మనం ఇంట్లోనే ఎలా రిమూవ్ చేసుకోవచ్చో చూడండి. అదే నెయిల్ పాలిష్ మీద మళ్ళీ రెండోసారి మనం నెయిల్ పాలిష్ పెట్టి మనం ఇలా పెట్టిన తర్వాత చిన్న కాటన్ తీసుకొని మనం ఇలా రిమూవ్ చేసేస్తే నీట్గా రిమూవ్ అయిపోతుందండి. చూడండి, మనం ఇలా కూడా వాడుకోవచ్చు. నచ్చి ఇలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమోనా ఇలా నెయిల్ పాలిష్ మనం పెట్టుకుంటాం కదా, పిల్లలకు కానీ మనం కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పెట్టుకున్నప్పుడు గాబరా గాబరాగా పెట్టుకుంటాము, అది ఆరదు, దేనికైనా అంటించేస్తాము. ఇలా పిల్లలు కూడా బెడ్షీట్లు గట్రా అంటించేస్తారు. ఇలా పెట్టుకున్నప్పుడు అలా కాకుండా వెంటనే ఆరిపోవాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత నీట్గా ఒక బౌల్ తీసుకొని బౌల్లోని కూల్ వాటర్ వేసుకొని ఐస్ ట్యూబ్ వేసుకున్న పర్లేదు, లేదా కూల్ వాటర్ వేసుకొని ఇలా ఉంచితే టూ మినిట్స్ వెంటనే ఆరిపోతుందండి. పిల్లలని పెద్దవాళ్ళని ఈజీగా అయిపోతుంది. చూడండి, నచ్చిలా ఉంటే ట్రై చేయండి. తర్వాత నెయిల్ పాలిష్ బయట వదిలేస్తే ఇలాగా డ్రై అయిపోతూ ఉంటాయి కదా, వీటిని మనం ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే డ్రై అవ్వకుండా ఉంటాయండి. నచ్చేలా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అంటూ షేర్ చేస్తాను. Thank you.